హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇదైతే నిన్నటి వీడియో అనమాట. ఇదేంటంటే నిన్న చాలా లెంత్ ఎక్కువ ఉందని ఈరోజు ఈవినింగ్ అయితే మీకు షేర్ చేసుకుందామని ఇలా వీడియో అయితే పెడుతున్నాను అనమాట. అది కూడా కాకుండా ఈ రోజు ఏంటంటే కొంచెం ఇంట్లో కూడా వంట రూము, అలాగే బెడ్రూమ్ ఇవన్నీ కూడా క్లీనింగ్ పనులు అయితే ఉన్నాయండి. ఆ వీడియో అయితే రేపు మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఇక్కడేమో మేము ఇంకా అనుకున్నామన్నమాట అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి అని. వెళ్ళేసి బాబుకి జ్వరం తగ్గితే అలాగా నేను 2-3 సార్లు అనుకున్నానండి, వెళ్ళలేదు. ఇంకా బాబుకి ఏంటంటే అలాగే చిడిచిడిగా ఉంది, చాలా సార్లు ఇలాగా ఫీవర్ వస్తూ తగ్గట్లేదు అనమాట, వస్తూ ఉంది పోతూ ఉంది. ఇంక ఇలా కాదు అని చెప్పని. అది కాకుండా మా వికీకి ఏంటంటే 5th year వస్తుందన్నమాట. దాని ఎఫెక్ట్ ఏమో అనుకుంటున్నాను నేనైతే. ఇంకా ఏమో మరి 5th year అంటారో మా అబ్బాయిలకి అమ్మాయిలకి అంటారో మరి నాకు తెలియదు. మీకు తెలిస్తే కొంచెం నాకు చెప్పండి. ఎందుకంటే నెక్స్ట్ మంత్ బాబుది పుట్టినరోజు ఉంది, దాని ఎఫెక్ట్ ఏమో అనుకుంటున్నాను. 5th వస్తుంది కదా, ఆ ఎఫెక్ట్ ఏమో 4 పోయి 5th వస్తుంది కదా అనుకుంటున్నాను. ఇంకా అయితే బాబుకేమో తగ్గిందనమాట. సరే అని చెప్పని ఇంకా వచ్చేసి పూలు అలాగే ఇలాగా కడ్డీలా వెలిగించుకుందాంలే అని చెప్పి వచ్చాను. పిల్లల చేత కూడా పూలు పెట్టించాను. నేనేంటంటే అదేంటి పసుపు కుంకుమ తేవటం మర్చిపోయాను అనమాట. నాకేంటంటే పూజలు నేను చెప్తున్నాను కదా, నిజంగా నిజం చెప్పుకోవాలి, పూజలు అంటే నాకు అంత తెలియదు అనమాట. నాకు తెలిసిన పూజ ఏదో చేసుకుంటాను నేను. ఇక్కడ కూడా నేను హారతి కూడా కర్పూరం కూడా తెచ్చాను, కర్పూరం కూడా వెలిగించలేదండి. ధూప్ స్టిక్ ఉంటే అది వెలిగించుకొని కడ్డీ వెలిగించుకున్నాను, ఇంకా అది అలాగే మర్చిపోయాను. ఇంకెక్కడేమో మాకు తెలిసిన అమ్మాయి ఉంటే అమ్మాయి కూడా మాట్లాడుతూ వెళ్తున్నాం అనమాట. ఇంకా తిను ప్రసన్న అని చెప్పని మా ఇంటి కింద ఉండేటప్పుడు ఇంకా తను వచ్చింది. తను కూడా అప్పుడే కొబ్బరికాయ కొట్టుకొని ఇంక దీపారాధన చేసుకునిందండి. ఇంకా సరే అని చెప్పని ఇంకా మేమైతే ఇంకా ఇలాగా ముగ్గురం కలిసి, అదే అమ్మాయి కూడా కలిసి, మా పిల్లలిద్దరు మేమందరం కలిసి బయలుదేరామన్నమాట. వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాను. బాబుకేమో తాయెత్తు కూడా తీసుకుని ఇంకా గుళ్ళోనే కూర్చొని అక్కడే కట్టాను అనమాట విక్కీకి అయితే. లక్కీకి కూడా తీసుకుందాం అనుకున్నా కానీ మనీ సరిపోలేదు, వాడికి ఆల్రెడీ తాయెత్తు ఉంది, ఇంకా సరిపోలేదులే నాన్న అని చెప్పి ఇంకా తీసుకోలేదనమాట నేను. ఇక్కడేమో వీడికి ఆంజనేయ స్వామి అంటే ఇష్టము, అందువల్ల ఏంటంటే ఆంజనేయ స్వామికి అయితే వాడు పూజ చేస్తున్నాడు. కర్పూరం కూడా నేను అక్కడ వెలిగించలేదు కదా. ఇంక ఇక్కడ ఏంటంటే ఆంజనేయ స్వామికి అయితే వాడు వెలిగించాడు. ఇంతకు ముందు వచ్చినప్పుడు వాడు కర్పూరం ఆంజనేయ స్వామికి వెలిగించేటప్పుడు కాలింది. ఇంక ఇప్పుడేమో హైట్ వచ్చేసాడు వాడు కొంచెం, అందువల్ల ఏంటంటే అన్ని వెలిగించగలుగుతున్నాడు. తర్వాత ఏంటంటే ధూప్ స్టిక్ కూడా ఉండింది, ఇద్దో నాన్న ఇది కూడా వెలిగించు అని చెప్పని ఇంకా వాడి చేత వెలిగిస్తున్నాను. అలాగే కర్పూరం కూడా వెలిగించాడండి. ఇంకా ఇక్కడేమో మేమైతే ఆంజనేయ స్వామి ప్రదర్శనలు చేసుకొని ఇంకా మేము ఇక్కడ అమ్మాయి ఉంటే ఇట్లాగ తీయమ్మ మా ముగ్గురుని అని చెప్పని ఇంకా తనైతే తీస్తుంది. తను ఒక అమ్మాయి అడ్డం వచ్చేటప్పటికి అలా తీస్తుంది అనమాట. ఇంకా అలా కాసేపు కూర్చున్నాము, ఒక 5 నిమిషాలు అలా మాట్లాడుకొని ఇంకా తనేమో ఇంక ఇంటికైతే బయలుదేరతానక్క, అది పెట్రోల్ అయిపోయింది, ఇంక పట్టించుకోవడానికి వెళ్తానని చెప్పని ఇంక వెళ్ళిపోయింది. ఇంకా తర్వాత మేము కూడా వచ్చేసామన్నమాట. ఈరోజు సండే కదా నిన్న, అందువల్ల ఏంటంటే ఇక్కడ అంతా నిద్ర చేయడానికి కూడా వస్తారండి. ఇంకా ఇద్దో ఇలా కాసేపు కూర్చొని ఇంకా మేమైతే ఇంకా అమ్మాయి మేము మాట్లాడుకుంటూ ఉన్నాము. ఏం చేస్తున్నాము, మా అమ్మ వాళ్ళు ఎలా ఉన్నారు అవన్నీ అడుగుతూ ఉన్నాను అనమాట. ఇంకా అలాగా ఇంకా తన జాబ్ ఎక్కడ ఏం చేస్తుందని చెప్పి చూసారా, అస్సలు కామ్గా ఉండడండి. అక్కడ గుళ్ళో కూడా అంతే, అటు ఇటు తిరుగుతూనే ఉంటాడనమాట. ఇంకా ఇలాగా అందరం అయితే ప్రశాంతంగా ఉంటదండి దర్శనం చేసుకుని ఇంటికి వస్తే. ఏంటంటే ఇంకా ఎంత పని చేసినా కానీ పని చేసినట్టు కూడా అనిపిస్తుంది అనమాట. ఇంకా వీళ్ళేమో పరుగో పరుగు, తనైతే వెళ్ళిపోయింది. ఇంకా నేను వీళ్ళిద్దరితో ఎక్కుంటూ వెళ్తున్నాను. ఇంకా సరే అని చెప్పని ఇక్కడ చేంజ్ అయితే ఇచ్చానమాట వీళ్ళకి. ఇచ్చి బయట ఉంటారు కదా వాళ్ళకైతే ఇవ్వండి నాన్న అని చెప్పాను. ఇంకా అలాగా చిల్లర తీసుకొచ్చాము. వీళ్ళు చూసారా, ఒక ఆమెకి ఇద్దరు ఇచ్చారనమాట. నేనేం చెప్పానంటే చెరొకటి ఇవ్వండి నాన్న అని చెప్పేటప్పటికి ఇంకా వాళ్ళిద్దరికైతే ఇచ్చారు. ఇంక ఇచ్చిన తర్వాత ఇంకా వీళ్ళు ఏంటంటే ఇక్కడ బండి దగ్గర కూడా ఒక ఆయన కూర్చొని ఉన్నాడు. ఇంకా కూర్చొని ఉండేసరికి ఇంకా ఆయనకైతే ఇద్దరు ఆయనకు కూడా కొంచెం చేంజ్ ఉంటే వేసారనమాట. ఇంకా అతనికి కూడా ఇచ్చేసామండి. ఇంక ఇక్కడేమో అమ్మవారి గుడి చూసారా, పైన ఆ గోపురం ఉంటుంది కదండి, అదంతా ఏంటంటే గోల్డ్ తో చేసిందనమాట. అది చేసి కూడా ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ అవుతుంది అంతేనండి. ఇంకా ఇద్దో ఇవన్నీ ఇట్లాగ నైట్ టైం అయితే గుడి అయితే ఇలాగా షూట్ చేశాను. తర్వాత మా విక్కీ అయితే ఐస్ క్రీమ్ కావాలన్నాడు. సరేలే వాళ్ళకి తగ్గింది కదా చిన్న ఐస్ క్రీమ్ అయితే తీసిచ్చానమాట. ఇద్దరు వచ్చేసి ఇంకా ఐస్ క్రీమ్ అయితే తిన్నారు వీళ్ళు. ఆయన ఐస్ క్రీమ్ తీసి ఇవ్వలేదని అలిగాడు. ఇంకా చెరొకటి స్ట్రాబెర్రీ ఫ్లేవర్ కావాలంటే ఇద్దరు అనేసి తెలియకుండా స్ట్రాబెర్రీ ఫ్లేవర్ వచ్చింది అనుకుంటూ తింటూ ఉన్నారనమాట ఇద్దరైతే. ఏదేమైనా కానండి మనం అనుకుంటాం కానీ అమ్మవారి దయలేందే బాబుకి కానీ జ్వరం కూడా తగ్గదు కదా. ఇంకా అలా అనమాట. అమ్మవారు ఏంటంటే చాలా పవర్ఫుల్ అండి. పిల్లలకైతే ఏం బాగలేకపోయినా అమ్మవారికి మొక్కుంటే తగ్గిపోతుందండి. తాయితైతే కట్టించానమాట నేను. ఇంకా ఇక్కడేమో వచ్చిన తర్వాత పాలు ఉన్నాయి, ఆ పాలు కొంచెం వేడి చేసి దాంట్లో మీగడైతే ఇలా వేసేసి, ఇదైతే కొత్త గిన్నె అనమాట. దీంట్లో అయితే ఇలా పాలైతే పోసుకున్నాము. ఈ గిన్నె దగ్గర నేను మా ఫ్రెండ్ జోకులండి, కొత్త గిన్నెలో కొత్త పాలు పోయాయి అని చెప్పనేసి. ఇంకా అది గుర్తొచ్చింది నాకైతే ఈ గిన్నె చూడగానే. ఇంక దీంట్లో మేగడంతా తీసి దాంట్లో అయితే వేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. ఇంకా కొంచెం మేగడైతే ఉంది, అది ఇది మొత్తం తీసేసి నేనైతే ఇంకా నెయ్యి అయితే చేస్తాను. ఇంక ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో చూసిన వాళ్ళందరూ thank you so much అండి. వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి.